హలో ఎవ్రీవన్, ఈరోజు మనము Crispy bendi చేసుకుందాం. అంటే కరకరలాడే బెండకాయతో snack అన్నమాట. ఇలా పొడుగ్గా కట్ చేసుకున్న బెండకాయ, శనగపిండి, పసుపు, కారం, గరం మసాలా గరం మసాలా పావు టీ స్పూన్ తీసుకున్నాను, ఆయిల్, ఇంకా సాల్ట్. ఇప్పుడు మనము ఈ బెండకాయల్ని సన్నగా కట్ చేసుకున్నాం కదా, వీటిలో మనం తీసుకున్న శనగపిండి యాడ్ చేసుకుందాం. అలానే గరం మసాలా పావు టీ స్పూన్, పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ కారం, సాల్ట్ పావు టీ స్పూన్. ఇవన్నీ కూడా బాగా మనకి బెండకాయలకి మంచిగా పట్టేలాగా, ఆ బెండకాయల్లో ఉండే వాటర్ అంతా కూడా ఈ పౌడర్ అబ్జర్వ్ చేసుకునేలాగా ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఇలా ఒక టూ మినిట్స్ పక్కన పెట్టుకుందాం. ఈరోజు నేను ఆయిల్లో డీప్ ఫ్రై కాకుండా ఎయిర్ ఫ్రైయర్లో ఫ్రై చేస్తున్నాను. ఎయిర్ ఫ్రైయర్ బౌల్ తీసుకొని అందులో మనం ఇందాక మిక్స్ చేసి పెట్టుకున్న ఈ బెండకాయల్ని వేసుకుందాం. ఇప్పుడు వీటిలో పైన నుంచి మనం ఒక టూ స్పూన్స్ ఆయిల్ స్ప్రింకిల్ చేసుకుందాం.
ఇప్పుడు మనం ఇది ఎయిర్ ఫ్రైయర్లో వన్ ఎయిటీ డిగ్రీస్ దగ్గర ఒక టెన్ మినిట్స్ ఫ్రై చేసుకుందాం. మనకి ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ten minutes two hundred degrees దగ్గర ఫ్రై చేసుకుంటే మనకి ఇలా వచ్చాయి. మనం దీన్ని సర్వ్ చేసుకుందాం. మన క్రిస్పీ బెండి రెడీ.